ఆపితే ట్రాక్టర్ వాడు ఏంటంటే మేము పనికి వచ్చామమ్మ, వాళ్ళు డబ్బులు ఇస్తే మేము కిరాయికి వచ్చామనేసి ట్రాక్టర్ ఆయన కూడా ఫైర్ అవుతున్నాడు. అందుకని ట్రాక్టర్ని సీజ్ చేయాలని ఎస్ఐ గారిని కోరుకుంటున్నాం.
అంటే కూలికి కూలిస్తే ట్రాక్టర్ వాడు ఏ పనైనా చేస్తాడా?
అదే చంపేయమన్నా చంపేస్తాడేమో సార్, అదే అన్నాడు నిన్న. తాళాలు నేను తాళాలు ఇవ్వను, నాది బండి పంచర్ అయింది అయింది దాన్ని బాగు చేయించుకురావాలనేసి తాళాలు లాక్కుంటుంటే మేము అసలు తీసుకెళ్ళము ఆపమన్నారుగా, మొన్నే వార్నింగ్ ఇచ్చాం కదండి, మళ్ళీ ఎందుకు వచ్చారంటే మాకు కిరాయి ఇస్తానన్నారమ్మా, కిరాయి ఇస్తే నేను ఏ పనికైనా వస్తాను, నాది ట్రాక్టర్ నాది పని అని చెప్పుకొచ్చారు.
మరి ఈ పొలం వచ్చేసి, ఈ జీడి మామిడి తోట వచ్చేసి ఇది వివాదంలో ఉంది, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఉంది, తహసీల్దార్ గారి దగ్గర ఇది కంప్లైంట్ నడుస్తుందని మీరు చెప్పలేదా?
చెప్పాము, హైకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, అందులోకి ఎవరు వెళ్ళొద్దన్నారు, పెండింగ్ ఉంది కదా, ఎవరిది వాళ్ళకి వచ్చేదాకా కూడా ఎవరు వెళ్ళొద్దని చెప్పారు ఎస్ఐ గారు. అంటే ఎస్ఐ గారా ఇంకేమన్నా, ఎస్ఐ గారు వచ్చినా ఆగేది లేదు, పుల్ల తోలుకు వెళ్తామన్నారు. అట్లా ఫైర్ అయింది ఆయన.
వాళ్ళు
మా మీద పెద్ద దర్జానికి వచ్చారు. నా మీద నాకు దర్జానికి వచ్చారమ్మా.
నీ కొట్టానికి వచ్చారా?
నన్ను కొట్టడానికి వచ్చారు,
కొట్టడానికి
ఎవరు కొట్ట
తోసేశారు. పోయి పోయి ఐదారు సార్లు తోసేశారు.
ఎవరు తోశారు?
వాడే శ్రీ వాడే వీరస్వామి,
వాళ్ళే తోసే వాడే వాడే సీను వాడే సీను వాడి వీరస్వామి, వాడి వీరస్వామి లేదు రమేష్ వచ్చిండు.
వాడే సీను,
వాడి వాడి పేరేంటి? రాంబాబు. వాడే రాంబాబు, వాళ్ళ బాబాయ్ కొడుకు
రాంబాబు. రాంబాబు
కోరస బుల్లమ్మ వాళ్ళ అల్లుడు
వచ్చారు.
అంటే మీ మీద బాగా దౌర్జ దౌర్జన్యం చేశారు.
దర్జానికి వచ్చాను, పెద్ద దర్జానికి జరిగింది.
ఆ ట్రాక్టర్ని కూడా సీజ్ చేయాలని మీరు కోరుకుంటున్నారు.
తోసారు, కొట్టారు.
ఇదండి స్థానికులు చెప్పేది. ఖచ్చితంగా ఆ ట్రాక్టరు ఆ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో నాకు కిరాయి ఇస్తున్నారు కాబట్టి నేను వస్తున్నాను, కిరాయి ఇస్తే ఏ పనైనా చేస్తానని చెప్పేసి దౌర్జన్యంగా తోసేశాడని చెప్పేసి ఆ పెద్ద మనిషి చెప్తున్నారు. అంటే వివాదంలో ఉన్నదానికి వాస్తవంగా ఎవరు రారు. మరి అతను డబ్బులు ఇస్తే ఏ పనైనా చేస్తానంటే రేపు ఆ డబ్బులు ఇస్తే ఏ పనైనా చేస్తాడా అనే దాని మీద నాకు డౌట్ కూడా ఉంది అతని మీద. ఖచ్చితంగా ఎస్ఐ గారికి మేము రిక్వెస్ట్ రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎస్ఐ గారు తమరు చెప్పినా కూడా తమరు మాటని పట్టించుకోకుండా అతను ఎవరైతే ఆ ట్రాక్టర్ డ్రైవర్ ఉన్నాడో ఆ ట్రాక్టర్ డ్రైవర్ పుల్లలను తీసుకు తీసుకెళ్ళినట్టు కూడా స్థానికులు చెప్తున్నారు. ఈ విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఈ పిటిషన్ పైన విచారణ జరిపించేసి ఖచ్చితమైన చర్య తీసుకోవాలని చెప్పేసి కూడా మనం కోరుకు తహసీల్దార్ గారికి ఎస్ఐ గారికి కోరుకుంటున్నాం.